ఇంకెలాగ మనము ఫలము ఫలిస్తాము అని అంటే మన గతము నుండి మనం ముందుకు వెళ్ళాలండి. గతంలోనే ఉంటూ గతపు పొరపాట్లు, గతపు గాయాలు, whatever past hurts, past mistakes or past failures. నేను ఎన్నోసార్లు ప్రయత్నించానండి దేవుని సేవ చేద్దామని, ఇది చేయమని నాకు ఒక కాలింగ్ ఉందండి, దేవుని పిలుపు ఉంది. కానీ ఒకసారి అడుగు పెట్టాను, అడుగు పెట్టినప్పుడు అట్టర్ ఫెయిలియర్ నాకు కలిగిందండి, ఓడిపోయానండి, అవమానించబడ్డాను. కాబట్టి అక్కడికి వెళ్ళాలంటేనే నాకు ఫోబియా లాగా ఉంది అన్న పరిస్థితిలో ఉన్నారా? Come out of it. దాని నుండి బయటకు రండి. Move from the past. గతంలో ఫెయిలియర్ అయిందేమో, ఫెయిలియర్ వచ్చిందేమో, గతంలో విఫలమైందేమో, గతంలో ఎంతో అవమానం కలిగిందేమో, గతంలో ఎంతో ప్రయత్నించారు దేవుని కోసం చేద్దాం, ఎదురు దెబ్బలు తిన్నారేమో, but do not give up, don't stop. అలాగనే మనము ఫలిస్తామండి. ఏదో ఒక రోజు మనకు అవమానం కలిగిందని, ఏదో ఒక రోజు మనము ప్రయత్నించింది విఫలమైందని, ఏదో ఒక రోజు మనం ఎంత చేసినా ఎవరు మెచ్చుకోవట్లేదని ఇంకా నాకు వద్దు నేను గివ్ అప్ చేసేస్తున్నా కాదు. Move from what happen behind. గతంలో ఏం జరిగిందో అంతా కూడా మర్చిపోయి ముందుకు వెళ్తాను ప్రభా, ఈసారి మళ్ళీ ప్రయత్నిస్తా, ఈసారి దేవునితో ప్రయత్నించండి, ఈసారి దేవుని కృపతో ప్రయత్నించండి, ఈసారి దేవుడు శక్తితోటి, దేవుడిచ్చే కరేజ్ తోటి ప్రయత్నించండి. నిశ్చయంగా జయము మీదే, జయం మనదే. మూడవది ఏంటిదంటే, మొట్టమొదటిగా ఏంటిదంటే hear the word of God daily, ప్రతిరోజు ఆయన వాక్యం వినాలి. రెండోది ఏంటిదంటే గతము నుండి, గత గాయాల నుండి, గత అవమానాల నుండి ముందుకు వెళ్ళాలి. మూడవది ఏంటిదంటే ఒక దర్శనము కలిగి ఉండాలండి. దర్శనము కలిగి ఉండాలి. ఆ దర్శనం కలిగి ఉండటం మాత్రమే కాదు, have a vision and be sure to fulfil the vision. అర్థమవుతుందా? కేవలం దర్శనం, అనేక మందికి దర్శనం ఉంటుంది, అనేక మందికి గోల్స్ ఉంటాయి, గమ్యం ఉంటుంది. కానీ గమ్యము కలిగినంత మాత్రాన మనం గొప్పలం కాము. కానీ ఆ గమ్యము, ఆ దర్శనము నెరవేర్చేవారుగా ఉన్నప్పుడు అప్పుడు we make a difference in this world, in the kingdom of God. దేవుని రాజ్యములో, ఈ లోకములో we can make a difference. కాబట్టి మీకు ఏమైనా దర్శనం ఇచ్చాడా దేవుడు? మీ సోషల్ మీడియాని దేవుడు తన మహిమ కొరకు వాడమని మీకు ప్రేరేపణ ఉంది, కానీ నాకు చేత కాదండి, నేను బాగా ఇంట్రోవర్ట్ నండి, నాకు ఇదండి అదండి అని అంటున్నారా? లేకపోతే ఏదో విషయంలో మీకు ఒక బిజినెస్ ఉందేమో, ఈ బిజినెస్ లో నన్ను మహిమపరిచేలాగా నువ్వు చేయి అని అంటే భయం అండి, మా పార్ట్నర్ ఏమంటాడు అని అంటున్నారా? మీ ఎడ్యుకేషన్లో, మీరు చదివే స్థలాల్లో, మీరు ఎక్కడున్నా దేవుడు ఒక విజన్ ఇచ్చాడు. విజన్ లేకుండా ఏ ఏ క్రైస్తవుని ఉంచడండి. ప్రతి విశ్వాసికి ఒక విజన్ ఉంటది, నేను ఇలాగ దేవుని మహిమపరచాలని. అందరికి ఒకేలాగా ఉండదు. మాకేమో ఈ రీతిగా క్రైస్తవుని విశ్వాసుని బలపరిచే విజన్ దేవుడు మాకు ఇచ్చాడు. కానీ అదే విజన్ మీకు ఉండకపోవచ్చు, ఎందుకంటే మీరు సెక్యులర్ జాబ్స్ లో ఉన్నారు, సెక్యులర్ ప్లేసెస్ లో ఉన్నారు, సెక్యులర్ పీపుల్ మధ్యలో ఉన్నారు. అట్లాంటప్పుడు నేను ఇలాగ వాళ్ళు ఎలాగ బోధిస్తున్నారు అలా అట్లా కుదరదు. God has given you vision.
As I'm speaking to you, God is revealing to you again. ఆ విజన్ మరలా దేవుడు మీకు కనపరుస్తున్నాడు. ఇదిగో, this is my confirmation for you. నేను నీకు ఏదైతే దర్శనం ఇచ్చానో, ఇదిగో నా దాసురాల ద్వారా నేను మాట్లాడుతున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. It is a confirmation. It is a confirmation. Fulfill the vision of God. దేవుడు ఇచ్చిన దర్శనము నెరవేర్చండి. అప్పుడు మనము ఈ ఫలము ఫలించే వారు ఉంటామండి. ఫలము ఫలించాలా? ఒట్టి మైండ్లో కాదు, క్రియలో చేద్దాం. ఒట్టి మనసులో పెట్టుకొని తర్వాత చూద్దాములే, తర్వాత చూద్దాములే అని ప్రొక్రాస్టినేషన్, వాయిదా వేయడం కాదు. కానీ నేను చేస్తాను, నేను అనుకున్నది అనుకున్నట్టు చేస్తాను, దేవుని మహిమపరుస్తానని రోషముతోటి ముందుకు వెళ్ళండి. నాలుగోది ఏంటిదంటే, నిజ సంఘటన చెప్పి నేను ముందుకు వెళ్తానండి. ఎంతమందికి జార్జ్ ముల్లర్ తెలుసు? జార్జ్ ముల్లర్ తెలుసు కదా, గొప్ప సేవకులు, ఇంగ్లాండ్లో సేవకులు. He was a man of prayer. He was a man of prayer. He prayed for souls. ఇంకో వ్యక్తి జాన్ హైడ్ అనే వ్యక్తి, జాన్ హైడ్ అనే గొప్ప దైవజనుడు, ఆయన కూడా ఎంత ప్రార్థనా పరుడు అంటే ఆయన ప్రార్థన చేసిన రీతి ఇలాగ ఉంటుంది. ఏంటంటే, దేవా ఆత్మలు ఇవ్వు, లేకపోతే నన్ను చంపే. ఏమన్నాడండి? ఈరోజు మనం అంటాం కదా, నాకు పెళ్లి చేయి నేను, లేకపోతే నేను చచ్చిపోతాను, నాకు బిడ్డలు లేకపోతే నేను చచ్చిపోతాను, నాకు ఉద్యోగమే లేకపోతే నేను చచ్చిపోతాను అని అంటాము మనము లోకానుసారంగా. కానీ జాన్ హైడ్ అనే వ్యక్తి ఏం ప్రార్థన చేస్తాడు తెలుసా? నాకు ఆత్మలు ఇవ్వు ప్రభా, otherwise I will perish, I will die. ఇంకో చక్కటి కోట్ మనం ఎప్పుడు చేస్తుంటాం కదా, నన్ను తుప్పు పట్టనీయకు ప్రభా, నేను మెల్ట్ అయినా పర్వాలేదు, నేను కరిగిపోయినా పర్వాలేదు, కానీ నన్ను తుప్పు పట్టనీకు అని ఎప్పుడు వాడుతుంటాం కదా, నన్ను వాడుకో ప్రభా, నన్ను తుప్పు పట్టనీకు అని. అది కూడా జాన్ హైడ్ అనే వ్యక్తి చెప్పిన మాటలే. అదే రీతిగా జార్జ్ ముల్లర్ అనే గొప్ప దైవజనుడు ప్రార్థనాపరుడు అండి. ఆయనకి 5 స్నేహితులు ఉన్నారు. 5 స్నేహితులు నిమిత్తమై వారు రక్షించబడాలని ప్రార్థన చేయమని ప్రేరేపణ ఆయనకి కలిగింది. పరిశుద్ధాత్మ దేవుడు ఆయనకు ప్రేరేపిస్తూ వచ్చాడు. 5 స్నేహితుల్ని రక్షణలోకి నడిపించు అనే ప్రేరేపణ ఆయనకి కలిగింది. కలిగినప్పుడు స్టార్ట్ చేస్తాడు. 5 నిమిత్తమై ప్రార్థన చేయడం స్టార్ట్ చేస్తాడు. సంవత్సరంన్నరలో ఒక స్నేహితుడు మార్చబడ్డాడు. దాని తర్వాత 5 సంవత్సరాల తర్వాత ఇంకో స్నేహితుడు మార్చబడ్డాడు. ఇంకా ఇంకొక స్నేహితుడు 6 సంవత్సరాల తర్వాత మార్చబడ్డాడు. ఇప్పుడు 3 స్నేహితులు మార్చబడ్డారు.
మరి మిగతా ఇద్దరు ఏమయ్యారు? 36 సంవత్సరాలు గడిచిపోయినాయంట. 36 సంవత్సరాలు ఆ ఇద్దరు స్నేహితుల కోసం ప్రార్థన చేస్తాడంట. దేవా వీరిని రక్షించు ప్రభా, వీరు నిన్ను తెలుసుకోకుండా మరణించకూడదు ప్రభా అని జార్జ్ ముల్లర్ తన స్నేహితుల కోసం 36 సంవత్సరాలు ప్రార్థించాడండి. ఆ 36 సంవత్సరాలు ప్రార్థించిన తర్వాత కూడా ఆ ఇద్దరు మార్చబడలేదు, ఆ ఇద్దరు రక్షించబడలేదు. ఇంచుమించు ఇదంతా కూడా 52 సంవత్సరాలు ఆ ఇద్దరు కోసము, అంటే మొత్తము కలిపి వారి స్నేహితుల కోసము he prayed, but those two friends didn't change. ఆఖరికి జార్జ్ ముల్లర్ మరణించాడు. వారి నిమిత్తమై ప్రార్థిస్తుండగానే మరణించాడు, ప్రార్థిస్తూ మరణించాడు. కానీ అప్పటికి కూడా వాళ్ళిద్దరు స్నేహితులు మార్చబడలేదు. కానీ ఆయన మరణించిన తర్వాత ఆ ఇద్దరు స్నేహితులు కూడా మార్చబడ్డారు. హల్లెలూయా. ఆయన మరణించిన తర్వాత కూడా ఆ ఇద్దరు స్నేహితులు రక్షించబడ్డారండి. That is the power of prayer. You don't have to wait for the result right now. అది చెప్తున్నాను, trust God for the result. You don't have to say నేను ఇంతమంది కోసం నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రయాసపడుతున్నాను. మీ ఆలయంలో మీరు పరిచర్య చేసేవారైతే 10 మంది కోసమే మీరు పరిచర్య చేస్తున్నారేమో, కానీ అది కూడా శక్తి లోపం లేకుండా చేయండి. అది కూడా పూర్ణ ఆత్మతో పూర్ణ మనస్సుతో చేయండి. Give it all that you have ఆ 10 మంది కోసం, and trust God for the result. ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఉన్నాడని మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఎందుకు జార్జ్ ముల్లర్ గురించి చెప్పానంటే, ఆయన మరణించిన తర్వాత కూడా ఆయన ప్రార్థనలో శక్తి చూసారా? అందుకనే యేసుప్రభు అంటాడు, ఎడతెగక ప్రార్థించండి. మీకు కనిపించినా కనపడకపోయినా మీరు ఎడతెగక ప్రార్థించండి. వీరు మారాలి, వారు మారాలి, వారు మారాలి, కనపట్లేదు. కానీ ఎవరి గురించి అయితే మారాలి అని ప్రార్థన చేస్తున్నారు, వారు ఇంకా భయంకరంగా మారారు, వారు ఇంకా దుర్మార్గులుగా ప్రవర్తిస్తున్నారు, వారు ఇంకా నీచంగా మారారేమో. ప్రార్థించే కొలది ఇంకా వారిలో ఉన్న దురాత్మలు రేగిపోతున్నాయి. అట్లా అని నేను ప్రార్థన ఆపేస్తాను, ఎందుకంటే ప్రార్థిస్తుంటేనే వీళ్ళలాగా రెచ్చిపోతున్నారు కదా అనేది అబద్ధం, అపవాది చెప్పే అబద్ధం. ఇక్కడ జార్జ్ ముల్లర్ మరణించిన తర్వాత కూడా ఆ ఇద్దరు స్నేహితులు రక్షించబడ్డారు. ఆయన ఆ సాక్ష్యం విని ఇంకా రక్షించబడటానికి గొప్ప ఒక మార్గంలా అది క్రియేట్ అయిందండి. ఈరోజు మీరు జ్ఞాపకం చేసుకోండి, when you do what you're doing for God, trust God, he will give you the result. If you believe, say amen. He will give you the result. You don't have to expect from people. మనుషులు ఏమంటారా, మనుషులు ఏమిస్తారా, మనుషులు చూస్తున్నారా, it doesn't matter. Trust God for the result. ఆయన ఇస్తాడు ప్రతిఫలం. ఆయన ఇచ్చినప్పుడు ఇంకా ఎవరు మెచ్చుకొని అక్కర్లేదు, ఎందుకంటే జీవ కిరీటం ఆయన ధరింపజేసే దేవుడు, ఆయన అందరి ముందు హెచ్చించే దేవుడు. కాబట్టి ఆయనను నమ్మండి. ఈరోజు ఈ రీతిగా మనము ఫలించాలని మనం ప్రయత్నం ఎప్పుడైనా విన్నారా అండి?
పాము యొక్క విషము ఎలాగ విరుగుడు అవుతుంది తెలుసా? ఒక మనిషిని కాటేస్తే పాము యొక్క విషం ఎలాగ విరిగిపోతుంది, దాని శక్తి ఎప్పుడు పోగొట్టుకుంటది, పోతుందంటే గొర్రెపిల్ల రక్తం తెలుసా? గొర్రెపిల్ల రక్తము ఆ స్థలంలో ఆ చోట్ల రాయబడుతుందో లేకపోతే they apply or they give, I don't know, but గొర్రెపిల్ల రక్తము పాము విషానికి విరుగుడు అంట. అదే కదా యేసు ప్రభు చేసింది. ఈ అపవాది మన దేహాన్ని, మన మనసుని, లోకాన్ని ఎంతో విషముగా మార్చాడు. He spoiled it. He spoiled everything. He ruined, destroyed everything. And that is why యేసు ప్రభు అన్నాడు, నిష్కలంకమైన గొర్రెపిల్ల రక్తము ఆయన చిందించాడు. ఒక్క డ్రాప్ కూడా, ఒక్క ఇంచు కూడా ఆయన వదిలిపెట్టకుండా ప్రతిది కూడా సమస్తము తనలో ఉన్న దేహంలో ఉన్న ప్రతి ఆఖరి రక్తపు బొట్టు వరకు కుమ్మరించాడు. ఎందుకు అని అంటే పాపము యొక్క విషముకి విరుగుడు ఏంటదంటే నిష్కలంకమైన పరిశుద్ధమైన క్రీస్తు యేసు రక్తం. ఈరోజు మన జీవితంలో కూడా ఆయన కూడా వాక్యము దేవుడై ఉన్నాడు అని వాక్యం తెలియజేస్తుంది కదండి. ఈరోజు మన మనసులు మన జీవితాలు మార్చబడాలి అని అంటే, మనము ఫలించాలంటే వాక్యము ప్రతిరోజు వినాలి. ఈ లార్డ్స్ చర్చ్లో ఎంతో గ్యాప్ వచ్చింది, కానీ I believe మీరందరూ కూడా ఏ ఒక్క రోజు కూడా వాక్యాన్ని నిర్లక్ష్యం చేయట్లేదని నమ్ముతున్నాను. కేవలం ఆదివారం వచ్చి వినేసి ఇంకా సరిపోయిందిలే అనుకోకండి. ప్రతిరోజు మనకు ఆయన వాక్యం కావాలి. నమ్మిన వారు ఉంటే హల్లెలూయా అని చెప్పండి. ప్రతిరోజు ప్రతి క్షణం ఆయన వాక్యం కావాలి. నేనైతే వాష్రూమ్లో వాక్యమే, నాకు వీలైనప్పుడల్లా పిల్లల్ని పడుకోబెట్టేటప్పుడు వాక్యం. ఎందుకంటే I know, because నేను ఒక్క రోజు, 2 రోజులు, 3 రోజులు గ్యాప్ ఇచ్చాను అనుకోండి, అపవాది పాయిజన్ చేసేస్తాడు మైండ్ని, అపవాది పాడు చేసేస్తాడు, నాశనం చేసేస్తాడు. మన thinking process everything is destroyed. అంతా కూడా నెగిటివ్గా చూపిస్తాడు. దానికి ఈ విషయానికి విరుగుడు దేవుని వాక్యము. ఆ వాక్యము వినే కొలది ఏమవుతుంది అంటే, అవును నేను సత్యాన్ని నమ్ముతా, అవును నా దేవుడు ఉన్నాడు, అవును నా దేవుడు జరిగిస్తాడు అని ఏం కలుగుతుంది తెలుసా? ప్రార్థన చేయాలనే ప్రేరేపణ, వాక్యము ధ్యానించాలనే ప్రేరేపణ కలుగుతుందండి. కాబట్టి how do we bear fruit? మొట్టమొదటిగా ఏంటిదంటే ఆయన వాక్యము ప్రతిరోజు వినాలి. రెండవది,